అందరికీ వందనం. ఈరోజు అనగా జనవరి 18, 2026 సాక్షి తెలుగు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి సుడోకు సమాధానాలు చూద్దాం. సుడోకును పూర్తి చేయడానికి ముఖ్యంగా మూడు నియమాలను పాటించాలండి. అవి: అడ్డు వరుసలో 1 నుంచి 9 దాకా అంకెలు రావాలి, వచ్చిన అంకె తిరిగి రాకూడదు. అలాగే నిలువు వరుసలో కూడా 1 నుంచి 9 దాకా అంకెలు రావాలి, వచ్చిన అంకె తిరిగి రాకూడదు. మరియు పెద్ద గడులలో కూడా 1 నుంచి 9 దాకా అంకెలు రావాలి, వచ్చిన అంకె తిరిగి రాకూడదు. ఈ మూడు నియమాలను పాటిస్తూ ఈ వారం సుడోకును నేను ఎలా పూర్తి చేశానో వివరిస్తాను, చూద్దాం రండి. ముందుగా మొదటి పెద్ద గడి తీసుకుందాం. ఇందులో 7 చూడండి, మూడవ అడ్డు వరుసలో 7 ఉంది కాబట్టి మూడవ అడ్డు వరుసలో ఉన్న రెండు చిన్న బాక్సులలో 7 రాదండి. కాబట్టి 7 రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశము రెండవ అడ్డు వరుసలోని మొదటి గడి. తర్వాత 4 చూడండి, మూడవ నిలువు వరుసలో 4 ఉంది కాబట్టి మూడవ నిలువు వరుసలో ఉన్నటువంటి గాడిలో 4 రాదండి. కాబట్టి 4 రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశం మూడవ అడ్డు వరుసలోని మొదటి గడి. ఇంకా ఈ పెద్ద గడి పూర్తవడానికి మనకు కావాల్సిన ఒకే ఒక అంకె 9 అండి. కాబట్టి ఆ 9 మిగిలిన ఖాళీ గడిలో వస్తుందండి.
తర్వాత రెండవ పెద్ద గడి చూద్దాం. ఇందులో రెండవ అడ్డు వరుసలో 6 ఉంది, రెండవ నిలువు వరుసలోనూ 6 ఉంది, మూడవ అడ్డు వరుసలోనూ 6 ఉంది. కాబట్టి ఈ పెద్ద గడిలో మనకు 6 రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశం మొదటి అడ్డు వరుసలోని మొదటి గడి. తర్వాత 7 చూద్దాం. రెండో అడ్డు వరుసలో 7 ఉందండి, మూడో అడ్డు వరుసలో కూడా 7 ఉందండి. కాబట్టి మనకు 7 రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశము మొదటి అడ్డు వరుసలోని రెండవ గడి. ఇంకా ఈ గడిలో వేరే అంకెలు రావడానికి ఒకటి కన్నా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనం మూడవ పెద్ద గడి చూద్దాం. ఈ గడిలో 5 చూడండి, రెండవ నిలువు వరుసలో 5 ఉంది కాబట్టి ఆ రెండు గడులలోనూ 5 రాదు. కాబట్టి 5 రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశం మూడవ నిలువు వరుసలోని రెండవ గడి. తర్వాత 9 చూడండి, మూడవ అడ్డు వరుసలో 9 ఉంది కాబట్టి మనకు 9 రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశం రెండవ అడ్డు వరుసలోని రెండవ గడి. ఇంకా ఈ పెద్ద గడి పూర్తవడానికి మనకు కావాల్సిన ఒకే ఒక అంకె 8 అండి. కాబట్టి మిగిలిన ఆ ఒక్క గడిలో 8 రాసేద్దాం. తర్వాత నాలుగవ పెద్ద గడి చూద్దాం. ఇందులో నాలుగవ అంకె తీసుకోండి.
మొదటి నిలువు వరుసలోనూ 4 ఉంది, అలాగే చివరి నిలువు వరుసలోనూ 4 ఉందండి. కాబట్టి మనకు 4 రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశము రెండవ నిలువు వరుసలోని రెండవ గడి. ఇంకా ఈ నాలుగవ పెద్ద గడిలో మిగతా అంకెలు రావడానికి ఒకటి కన్నా ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి మనం ఐదవ పెద్ద గడి పూర్తి చేయడానికి ట్రై చేద్దాం. ఐదవ పెద్ద గడిలో 2 తీసుకోండి. 2 మొదటి అడ్డు వరుసలోనూ ఉంది, రెండవ అడ్డు వరుసలోనూ ఉంది, మూడవ కాలంలో కూడా 2 ఉంది. కాబట్టి మనకు 2 రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశము మూడవ అడ్డు వరుసలోని మొదటి గడి. తర్వాత 5 తీసుకోండి. మొదటి అడ్డు వరుసలోనూ 5 ఉంది, రెండవ అడ్డు వరుసలోనూ 5 ఉంది. కాబట్టి మనకు 5 రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశము మూడవ అడ్డు వరుసలోని మూడవ గది. తర్వాత 7 చూద్దాం. రెండవ నిలువు వరుసలో 7 ఉంది, అలాగే మూడవ నిలువు వరుసలో కూడా 7 ఉంది. కాబట్టి 7 రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశం మొదటి అడ్డు వరుసలోని మొదటి గడి. తర్వాత 9 చూద్దాం. మూడవ నిలువు వరుసలో 9 ఉంది, అలాగే రెండవ అడ్డు వరుసలో కూడా 9 ఉందండి. కాబట్టి మనకు 9 రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశము రెండవ నిలువు వరుసలోని మొదటి గడి. ఇంకా ఈ పెద్ద గడి పూర్తి చేయడానికి మనకు 3, 8 కావాలండి. కానీ ఈ రెండు అంకెలకు రెండు రెండు అవకాశాలు వస్తాయి. కాబట్టి మనం ఆరవ పెద్ద గడి చూద్దాం. ఆరవ పెద్ద గడిలో 6 తీసుకుందాం. 6 మొదటి నిలువు వరుసలోనూ 6 ఉంది, అలాగే రెండవ నిలువు వరుసలోనూ రెండవ అడ్డు వరుసలో కూడా 6 ఉందండి. కాబట్టి మనకు 6 రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశం మూడవ నిలువు వరుసలోని మూడవ గడి. తర్వాత 7 తీసుకుందాం. 7 మొదటి నిలువు వరుసలో 7 ఉంది కాబట్టి 7 రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశము రెండవ నిలువు వరుసలోని రెండవ గడి. ఈ ఆరవ పెద్ద గడి పూర్తి చేయడానికి మనకి ఇంకా 1, 8, 3 అంకెలు రావాలండి. కానీ ఈ అంకెలకి ఒకటి కన్నా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనము ఏడవ పెద్ద గడి చూద్దాం. ఏడవ పెద్ద గడిలో రెండవ అంకె చూద్దాం. రెండవ అంకె మొదటి నిలువు వరుసలోనూ ఉంది, రెండవ అడ్డు వరుసలోనూ ఉంది. కాబట్టి ఆ గళ్ళలో 2 రాదండి. కాబట్టి 2 రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశం రెండవ నిలువు వరుసలోని మూడవ గడి. తర్వాత 5 అంకె తీసుకుందాం. 5 అంకె రెండవ అడ్డు వరుసలలో 5 ఉంది కాబట్టి ఆ రెండు గళ్ళలోనూ 5 రాదండి. మనకు 5 రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశం మొదటి నిలువు వరుసలోని మొదటి గడి. తర్వాత 6 అంకె తీసుకుందాం. 6 అంకె రెండవ నిలువు వరుసలో 6 ఉంది కాబట్టి మనకు మూడవ నిలువు వరుసలోని రెండవ గడిలో 6 వస్తుందండి. ఇంకా ఈ పెద్ద గడి పూర్తి అవ్వడానికి మనకు కావాల్సిన ఒకే ఒక అంకె 1 కాబట్టి అది మిగిలిన ఆ చిన్న గడిలో రాసేద్దాం.
ఎనిమిదవ పెద్ద గడిలో 1 తీసుకుందాం. 1 నిలువు వరుసలోనూ ఉంది, రెండవ నిలువు వరుసలోనూ 1 ఉంది. కాబట్టి మూడవ నిలువు వరుసలోని మొదటి గడిలో ఉన్న ఒకే ఒక గడే మనకు 1 రావడానికి ఉన్న ఒక్క అవకాశం అండి. తర్వాత 2 చూద్దాం. 2 మొదటి నిలువు వరుసలో 2 ఉంది, రెండవ అడ్డు వరుసలో కూడా 2 ఉందండి. కాబట్టి మనకు రెండవ నిలువు వరుసలోని మొదటి గడి రెండవ గడిలో 2 వస్తుందండి. తర్వాత 4 చూద్దాం. 4 మొదటి నిలువు వరుసలో 4 ఉంది కాబట్టి ఆ రెండు గళ్ళలోనూ మనకు 4 రాదండి. రెండవ గడిలోని రెండవ నిలువు వరుసలోని రెండవ గడిలో 4 వస్తుందండి. రెండవ అడ్డు వరుసలో 5 ఉంది కాబట్టి మనకు రెండవ అడ్డు వరుసలో ఉన్న మొదటి గడిలో 5 రాదండి. మూడవ అడ్డు వరుసలో ఉన్న మొదటి గడిలో 5 వచ్చే ఒకే ఒక అవకాశము అదేనండి. తర్వాత ఈ ఎనిమిదవ పెద్ద గడి పూర్తవ్వడానికి మనకు కావాల్సిన ఒకే ఒక అంకె 9 అండి. కాబట్టి రెండవ అడ్డు వరుసలోని మొదటి గడిలో 9 అంకె రాసేద్దాం. తొమ్మిదవ పెద్ద గడిలోని 1 తీసుకుందాం. మొదటి అడ్డు వరుసలో 1 ఉందండి, రెండు గడులలోనూ 1 రాదు. అలాగే రెండవ అడ్డు వరుసలో కూడా 1 ఉందండి, ఆ గడిలో కూడా 1 రాదు. కాబట్టి 1 రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశము మూడవ గడిలోని మూడవ గడి. తర్వాత తొమ్మిదవ పెద్ద గడి చూద్దాం. ఇందులో 4 అంకెను తీసుకుందాం. 4 అంకె మొదటి నిలువు వరుసలోనూ 4 ఉంది కాబట్టి అక్కడ రాకూడదు. రెండవ అడ్డు వరుసలోనూ 4 ఉంది కాబట్టి రెండవ అడ్డు వరుసలో కూడా రాకూడదు. అలాగే మూడవ అడ్డు వరుసలో కూడా 4 ఉందండి కాబట్టి అక్కడ కూడా 4 రాకూడదు. కాబట్టి 4 రావడానికి ఉన్న మనకు ఒకే ఒక అవకాశము మూడవ నిలువు వరుసలోని మొదటి గడి. తర్వాత 8 అంకె చూద్దాం. మొదటి అడ్డు వరుసలో 8 ఉంది కాబట్టి రెండవ అడ్డు వరుసలోని చివరి గడిలో మనకు 8 వస్తుందండి. తొమ్మిదవ పెద్ద గడి పూర్తి అవ్వడానికి మనకు కావలసిన ఒకే ఒక అంకె 9 అండి. కాబట్టి ఆ మిగిలిన ఒక గడిలో 9 రాసేద్దాం. మళ్ళీ మనం తిరిగి ఇప్పుడు రెండవ పెద్ద గడి చూద్దామండి. ఇందులో 5 తీసుకుందాం. 5 రెండవ అడ్డు వరుసలో 5 వచ్చింది కాబట్టి రెండో అడ్డు వరుసలలో ఉన్న 3 ఖాళీ గళ్ళలో 5 రాకూడదండి. కాబట్టి మూడో అడ్డు వరుసలోని రెండవ గడిలో మాత్రమే 5 వస్తుంది. తర్వాత 4 చూద్దాం. మొదటి నిలువు వరుసలో 4 ఉందండి, రెండవ నిలువు వరుసలో కూడా 4 ఉందండి. కాబట్టి మూడవ నిలువు వరుసలో ఉన్నటువంటి రెండవ గడిలో 4 వచ్చేకి ఒకే ఒక అవకాశం ఉందండి. తర్వాత 3 చూద్దాం. మొదటి నిలువు వరుసలో 3 వచ్చింది కాబట్టి 3 రావడానికి రెండవ నిలువు వరుసలో ఉన్నటువంటి రెండవ గడి మాత్రమే ఉన్న ఒకే ఒక అవకాశం అండి. కాబట్టి అక్కడ మనం 3 రాద్దాం.
ఇంకా ఈ రెండవ పెద్ద గడి పూర్తవడానికి మనకు కావలసిన ఒకే ఒక అంకె 8 మరియు మనకున్న ఖాళీ గడి కూడా ఒకటే కాబట్టి అక్కడ 8 కంపల్సరీ వస్తుందండి. ఇప్పుడు నాలుగవ పెద్ద గడి చూద్దాం. ఇందులో 6 తీసుకోండి. 6 మూడవ వరుస నిలువు వరుసలో 6 ఉందండి. అలాగే రెండవ అడ్డు వరుసలో కూడా 6 ఉందండి. కాబట్టి మనకు 6 రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశం మొదటి నిలువు వరుసలోని మొదటి గడి. తర్వాత 1 చూద్దాం. 1 మూడవ నిలువు వరుసలో ఉన్న రెండు ఖాళీ గళ్ళలో రాదండి, ఎందుకంటే అందులో ఆల్రెడీ ఆ వరుసలో 1 ఉంది కాబట్టి. 1 రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశం మొదటి వరుసలోని రెండవ గడి. తర్వాత 7 చూద్దాం. మొదటి అడ్డు వరుసలో 7 ఉంది కాబట్టి మూడవ అడ్డు వరుసలోని మూడవ గడిలో మాత్రమే 7 వచ్చే అవకాశం ఉందండి. నాలుగవ పెద్ద గడి పూర్తి చేయడానికి మనకున్న ఒకే ఒక అంకె 3 అండి. అవకాశం కూడా ఒకటే ఉంది కాబట్టి ఆ గడిలో మనం 3 రాసేద్దాం. ఇప్పుడు ఐదవ పెద్ద గడి చూద్దాం. ఇందులో 3 తీసుకుందాం. 3 మొదటి అడ్డు వరుసలో వచ్చేసింది కాబట్టి రెండవ అడ్డు వరుసలోని మూడవ గడిలో 3 రాద్దాం. ఇంకా ఈ ఐదవ పెద్ద గడి పూర్తి కావడానికి మనకున్న ఒకే ఒక అంకె 8, అవకాశం కూడా ఒకటే ఉందండి కాబట్టి ఆ మిగిలిన గడిలో 8 రాసేద్దాం. ఇప్పుడు ఆరవ పెద్ద గడి చూద్దాం. రెండవ అడ్డు వరుసలో 1 ఉందండి, మూడవ అడ్డు వరుసలో కూడా 1 ఉందండి. కాబట్టి మొదటి అడ్డు వరుసలోని మొదటి గడిలో 1 రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశం అదేనండి. రెండవ అడ్డు వరుసలో 3 వచ్చింది కాబట్టి మనము మూడవ అడ్డు వరుసలోని మొదటి గడిలో 3 రాద్దాం. ఈ ఆరవ పెద్ద గడి పూర్తి అవ్వడానికి మనకు కావలసిన ఒకే ఒక అంకె మరియు ఈ సుడోకు పూర్తి అవ్వడానికి కూడా కావలసిన ఒకే ఒక అంకె 8 అండి. కాబట్టి రెండో అడ్డు వరుసలోని మొదటి గడిలో 8 రాద్దాం. అంతేనండి, ఈ వారం సుడోకు పూర్తయిపోయింది.
నా ఈ సుడోకు సమాధానాలు గాన మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాత్రమే ఈ వీడియో అందరికీ స్ప్రెడ్ అవుతుందండి. అలాగే సుడోకును పూర్తి చేసే మీ స్నేహితులకు, మీ బంధువులకు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే JAYA SAI's అనే నా ఈ ఛానల్ను మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం అన్ని తెలుగు దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలు, పూరణాలు, అలాగే సుడోకులను పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి JAYA SAI's అనే నా ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.